కష్టం అని చెప్పారు మన వేదాంతులు. మరి ఇప్పుడు ఈ సందర్భంలో అంతఃశత్రువుని గురించి మాట్లాడుకోవడం కూడా అవసరమే. మిత్రులందరికీ నమస్కారాలు. నేను మాట్లాడకూడదు, మాట్లాడి అనలైజ్ చేయడానికి శ్రీనివాస్ లాంటి మిత్రులు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. విచిత్రంగా 85లో రాసిన పోయము మోహనాల వృత్తులు, దాని పేరు సమూహం. రాత్రి అనుకుంటే ఏం మాట్లాడాలి, లోతులకెళ్ళి చర్చించే శక్తి నాకు లేదు, కొంతమంది కవులకు ఉండొచ్చు. పెరిఫెరల్గా టచ్ చేయటం కాకుండా ఉంటే ఇప్పుడు పోయం రాసావు కదా, అది చదివితే బాగుంటుందేమో, కవి సమ్మేళనం ఒక రకంగా మొదలుపెట్టినట్టు అవుతుంది, అది పట్టుకొచ్చాను. మరొకసారి నాకే కొత్తగా ఉంది. వెనక్కి తిరిగి చూసుకుంటే మన బతుకు మనం బతుకుతున్నా కూడా కొత్తగా బతుకుతున్నట్టుగా ఉంటుంది. ఇది 85లో రాసింది, దీంట్లో ఉంది. మనిషి సమూహంలో ఆనందిస్తాడు. నేను అప్పుడప్పుడు చెబుతాను, మనందరం కలవటమే కవిత్వం అయ్యా అని నేను చెప్తూ ఉంటాను. అది ఎప్పుడో నాటుకుపోయింది. వ్యవసాయ కుల వర్గానికి వచ్చిన వాళ్ళు భూమి కలెక్టివ్ జీవశక్తి ఆగ్రహిస్తాడు. మనిషి సామూహిక ఆగ్రహమే ఉద్యమం. మనిషి సామూహిక ఆగ్రహమే ఉద్యమం. మనిషి ప్రవహిస్తాడు, పర్వతోన్నతుడవుతాడు. మనిషంత విలువైన వస్తువు మనిషే. మనిషంత విలువైన వస్తువు మనిషే. మనిషంత విషతుల్యమైన వస్తువు మనిషే. బాగుంటాడు. మనిషి ఎప్పుడూ ఒంటరి కాదు, ఒంటరిగా మనిషి ఎప్పుడూ జీవించలేడు. మనిషి సమూహంలో శక్తి, మనిషి సమూహంలో తిరుగుబాటు. మనిషి ఒక సామూహిక సుఖమే సుఖం. మనిషి సామూహిక సుఖమే సుఖం. మనిషి సామూహిక దుఃఖమే దుఃఖం. మనిషి సామూహిక పగే విప్లవం. సమూహంలో మనిషి తన్ను తాను శోధిస్తాడు, దర్శిస్తాడు, కనుక్కుంటాడు. వ్యక్తిత్వం పరిమళమై తాకుతాడు. సమూహం సముద్రం, సమూహం అరణ్యం, సమూహం విజయ పరంపరలకు సంకేతం. మనిషి ప్రవాహం, మనిషి మార్పు, మనిషి మలుపు. మనిషి వినా మట్టికి బతికేది, మనిషి వినా మట్టికి బతికేది. మట్టికి ప్రాణశక్తి మనిషే.
చేతనా చేతనాలకి వ్యక్తిత్వం, ఉనికి మనిషి. మనిషి తాకితే మట్టి మేల్కొంటుంది. అతని బతుక్కు అర్థం సమూహంలోనే, అతని అనుభవ సంపన్నత సమూహంలోనే. ఇప్పుడు ఒక రకంగా ఇది బాల్య దశ నాది.
స్పీకర్ ఉంటుందా?
అంటే ఓ మంచి రవీంద్రలాగా మంచి ఊపులో ఉన్న దశలో రాసిన పోయం అది. ఆ ఊపు ఇప్పుడు రాదు. ఇప్పుడు రాకుండా ఇప్పుడు కులం గురించి రాయాలన్నా రాదు. పరిణామం జరుగుతూ ఉంటుంది, వయసు మీద పడుతూ ఉంటుంది, చుట్టూ పరిస్థితులు మీకు చెప్పాల్సిన అవసరం లేదు. వాట్స్ హ్యాపెనింగ్ అరౌండ్ you అది చూడండి. The concrete proof of man's existence is poetry అన్నాడు ఒక లాటిన్ అమెరికన్ కవి. The concrete proof అన్నాడు. ఏది మనం ఉనికిని స్థిరీకరించేది లేదా చెప్పేది వెల్లడించేది ఏంటంటే concrete ఇది ఉనికి అన్నాడు.
Concrete proof of man's existence is poetry.
The concrete proof of man's existence is poetry చెప్పాడు. దాన్ని అనలైజ్ చేసుకోవచ్చు మనం. ఉనికి సంబంధించినటువంటి పరిణామ సమస్య ఇబ్బందులు వచ్చినప్పుడు మనం మాట్లాడతాం, ఇటువంటి విషయాలు మాట్లాడతాం. అయ్యా మీకు ఎందుకు అనవసరంగా ఎక్కువ మాటలు మాట్లాడి
రెండు మాటలు మాట్లాడు, మాటలు మాట్లాడి విషయాన్ని వదిలేసి.
చాలామంది ఉంటారు కదా పద్యాలు చదివేవాళ్ళు. బాగుంటుంది చదివితే బాగుంటుంది, కవిత్వం చదివితే బాగుంటుంది అయ్యా మాటల కంటే. అయ్యా అందరికి అసలు ఈ ఐడియా ఎవరికి వచ్చిందో నాకు తెలియదు, కానీ ఈ సమూహం అనే పేరుతో అందరిని పోగు చేయాలని ఏదో తగాదా వచ్చింది. ఆ ఊరి ఆ పక్కాడికి ఈ పక్కాడికి తగాదా వచ్చింది. ఆడు కర్ర తీసుకుని బయలుదేరుతాడు, ఆడు కర్ర తీసుకుని బయలుదేరుతాడు. ఈ పక్క ఒక 50 అధర్మ యుద్ధం కాదు, గీత గీసి యుద్ధం చేస్తారు. ఆ గీత లేదు ఇప్పుడు. అన్ఎక్నాలెడ్జ్డ్ లెజిస్లేటర్స్ అని షెల్లీ అన్నాడు, తెలుసు. లెజిస్లేటర్కున్న పవర్ తెలుసు షెల్లీకి, తెలియక కాదు. అందుకని మనం we are unacknowledged legislators beating wings in the void అన్నాడు. కవులంతా కూడా శూన్యంలో రెక్కలు కొట్టుకున్నట్టుగా ఉంటుందని అని చెప్పాడు ఆయన. బీటింగ్ అయితే ఏంటంటే we have to express. ఎప్పుడో అరుంధతి రాయ్ అన్నాడు వచ్చినప్పుడు వస్తున్నారు, మనం రావద్దంటే రాకుండా ఉండరు కాబట్టి ప్రొటెస్ట్ చేయటం మన లక్షణం కాబట్టి మనం చెబుతాం, ఆడు వస్తే వచ్చాడు లేకపోతే లేదు. అది ఈనాడు జరుగుతుంది, ఎప్పుడు జరిగింది గుర్తుపెట్టుకోండి.
అన్యాయం చిరకాలంగా రాజ్యం ఏలదు. మోడీ చిరకాలంగా ఉండడు, ఎవడు ఉండడు. ప్రజలే అజేయులు, ప్రజలే సర్వస్వం అని చెప్పదలుచుకున్నాను ఎప్పుడో అనుకున్నాను నేను. అది ప్రజల్ని మించింది లేదు. మనమంతా కూడా ప్రజలే. మనం కవిత్వం రాసేవాడు ఒక కవి, రాసే కవి, రాయని కవులు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళంతా మన కవిత్వాన్ని ఆనందిస్తారు, ఎంజాయ్ చేస్తారు బ్రహ్మాండంగా. వాళ్ళు ప్రేరకాలు మనకి, మనం కాదు. మనం రాయటం వచ్చు కాబట్టి రాస్తున్నాం, చదువుతున్నాం. పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళు, వ్యవసాయం చేసుకునేవాళ్ళు, ఒక తాత్వికులు ఉన్నారు, మీకు నేను చెప్పనక్కర్లేదు. అక్కడి నుంచి అద్భుతమైన కవిత్వం వచ్చింది. అక్కడి నుంచి మన ఏళ్ళన్నీ కూడా అక్కడ ఉన్నాయి పల్లెటూరులో ఉన్నాయి. అది దృష్టిలో పెట్టుకొని మనం కొనసాగాలని ఇటువంటి ప్రయత్నాలు తప్పకుండా జరుగుతాయి, ఎవడు ఆపలేడు. దీనివల్ల ఫలితం ఏమిటంటే ఎంతమంది ఉపయోగం, ఇది లేకపోతే పోయేవాడు కాదు కదా. అనేక విషయాలు మాట్లాడుకుంటాం ఇక్కడికి వచ్చి. దీన్ని ఎట్లా అవాయిడ్ చేయాలి, దీన్ని ఎట్లా ఎదుర్కోవాలి, కవిత్వం ద్వారా ఏం చేస్తారయ్యా, కవిత్వం ద్వారా విప్లవం వచ్చిందని ఎవడు చెప్పడు. విప్లవ కవి కూడా కవిత్వం ద్వారా విప్లవం వచ్చిందని చెప్పడు. ఒక చేతన కలిగిద్ది, ఒక చైతన్యం కలిగిద్ది, ఒక స్ఫూర్తి కలిగిద్ది, ఒక మెలకువ కలిగిద్ది. చెబుతాం ఇటు పోతే దోవ బాగుంటుందా అని చెబుతాం మనం. పోవాల్సిన పని వాడిది. కాబట్టి ఈ ప్రయత్నం చేసినటువంటి కదీర్ బాబు, లేకపోతే కదీర్ బాబు అంటాం మళ్ళీ స్కై బాబా, ఈ మధ్య పెద్ద ప్రమాదాలు అవుతున్నాయి. పేర్లు మర్చిపోయినప్పుడు ప్రమాదాలు అవుతున్నాయి, చాలా ప్రమాదాలు జీవితంలో. ఆ పేరు చెప్పకపోయినా పర్వాలేదు కానీ తప్పు పేరు చెబితే పెద్ద గొడవలు అవుతున్నాయి. అంటే 82 ఏళ్ళ వయసులో మామూలుగా జరిగేదే కదా. అయ్యా, మీ ప్రయత్నం సఫలం కావాలని నా చేతనైన సహాయం నేను చేస్తాను. మీ అందరికీ నమస్కారాలు.
ధన్యవాదాలు సార్. 1900.